అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు నుంచి మనం మ్, గురువుగారిది మనము ఆ, అసలైన సాధకుడికి సన్నిహిత సలహాలు, ఇది ఈ ఈ బుక్లో నుంచి మనం దీన్ని, ఇది ఇంగ్లీష్లో ఉంది, దీన్ని ఒక్కొక్క ఇది గురువుగారు మ్, ఒక్క నిమిషం ఉండండి. ఆ, ఆ, వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదు జూన్ నుంచి గురువుగారు ప్రపంచమంతా ఎక్కడెక్కడ గురువుగారు ఆయన పర్యటిస్తున్నారో అప్పుడు ప్రతి వారానికి ఒక్క జ్ఞానపత్రం వచ్చేది. అక్కడున్న టీచర్స్ కానీ వాలంటీర్స్ కానీ అక్కడ గురువుగారు కూర్చుని ఏమే జ్ఞానం మాట్లాడారో ఆ, సత్సంగములో, ఆ తర్వాత ప్రశ్నోత్తరాలు అంటే క్వశ్చన్ ఆన్సర్స్ ఏమేమి గురు గురుగారిని అడిగారో ఎవరెవరు సాధకులందరూ భక్తులందరూ. సో దాన్ని ప్రతి వారం గురువుగారు ఎక్కడున్నా అన్నీ మన ఆర్ట్ ఆఫ్ లివింగ్ కేంద్రాలకి జ్ఞానపత్రం అనేది ఒకటి వచ్చేది. దాంట్లో ఆ, చాలా లోతైన జ్ఞానాన్ని గురువుగారు అలా తేలిగ్గా ఇచ్చేసేవారు గురువుగారు. ఓకే, సో వేరే వేరే దేశాల నుంచి ఆ, చాలామంది గురు దీన్ని ట్రాన్స్లేట్ చేశారు. ట్రాన్స్లేట్ చేసి అప్పుడు ఫస్ట్ ఎడిషన్ బుక్ని రిలీజ్ చేశారు. ఎప్పుడు వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల రెండు వరకు జరిగిన ఈ జ్ఞానపత్రాలు ఉన్నాయి చూడండి. ప్రతి గురువారం ఎక్కడ సత్సంగ జరిగినా ఈ జ్ఞానపత్రాలు వచ్చేదన్నమాట. దాన్ని ఈ కోవిడ్ టైంలో గురుగారు ఏం చేశారంటే ఆయన స్వయం ఆయన దీన్ని ఎడిట్ చేశారు రెండు రెండు వేల టూ థౌజండ్ ట్వంటీలో. ఓకే, దీంట్లో కొన్ని చేర్చారు ఆయన, దీని పాతదాన్ని కొన్ని ఆయనే దాన్ని ఎడిట్ చేసి దీంట్లో కొన్ని చేర్చారు. సో ఇవన్నీ మన జీవితానికి సాధకులకి చాలా ఉపయోగపడుతుంది. మనం సాధన అంటే మనం ప్రతిరోజు ప్రాణాయామము, సుదర్శన క్రియ, ధ్యానము ఇవన్నీ చేస్తాం. అయితే మనస్సులో ఎన్నో ప్రశ్నలు ఉండిపోతాయి. ఆ ప్రశ్నలకి పెద్ద పెద్ద ప్రశ్నలున్నా దానికి చిన్న చిన్న జవాబులతో గురువుగారు ఆ ముడిని, అంటే ఒక నాట్ అంటారు కదా, ఆ ముడిని అలా విప్పేసి మనల్ని మన మనస్సులో ఉండే ఒక మ్, ప్రశ్నలన్నిటికీ ఆన్సర్ ఇస్తూ దానిపైన వెలుగు చెల్లుతూ మనల్ని చేపట్టి ముందుకు నడిపించుకుపోతున్నారు. ఈ రోజు నుంచి మనం ఏం చేద్దామంటే అటువంటి ఒక్కొక్క జ్ఞానపత్రాన్ని తెలుగులో చెప్పుకుందాం. తెలుగులో చెప్పుకుని ముందుకు వెళ్దామండి. సో ఈరోజు మొదట జ్ఞానపత్రాన్ని మనం చూద్దాం. ఇది జూన్ ఇరవై ఒకటవ తేదీ వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదులో బిగ్ సుర్ కాలిఫోర్నియాలో జరిగిన ఒక జ్ఞానపత్రం, అక్కడ సత్సంగంలో జరిగిన జ్ఞానపత్రం. ఓకే, అతీతంగా ఏముంది? What lies బియా బియాండ్ అని అన్నిటికీ అతీతంగా ఏముంది? ఒక సంఘటనకు అతీతంగా ఉండేది జ్ఞానం. ఒక వస్తువుకు అతీతంగా ఉండేది ఆకాశతత్వం. ఒక వ్యక్తికి అతీతంగా ఉండేది ప్రేమ. దీని గురించి గురుగారు చెప్పుకుంటూ పోతారు. నిజమైన జ్ఞానం, ఒక సత్యమైన జ్ఞానం ఏమంటే అది ఒక సంఘటనలో లేదు, సంఘటనలకి అతీతంగా ఉంటుంది. అది ఏదైనా సంఘటనలో ఓకే మనము ఇది ఇలాగా అని అనుకుంటే అది చాలా తప్పుగా అనుకుంటుంది. ఆ ఒక్క సంఘటన మీద ఆధారపడి ఆ ఏదో ఒక జ్ఞానాన్ని మనం అర్థం చేసుకోవడానికి పోతే అది తప్పుగా అవుతుంది. ఇప్పుడు ఎవరికో ఒకరికి కోపం వస్తుంది, ఒక వ్యక్తికి కోపం వచ్చి అందరి మీద అరుస్తూ ఉంటారు. మనం ఆ వ్యక్తిని కోపిష్టి అని అతన్ని ముద్ర వేసేస్తే, నైజంగా చూస్తే, నిజంగా చూస్తే అది ఆయన నుంచి ఆయన నుంచి పుట్టుకొచ్చిన కోపం కాదు, ఆయనకి ఇంకొకరు ఇచ్చారు ఎవరో, లేకపోతే ఏదో ఒక సంఘటన నుంచి ఆయనకు వచ్చింది, వాళ్ళకి ఇంకొకరి నుంచి వచ్చింది, వాళ్ళకి ఇంకొకరి నుంచి వచ్చింది. ఈ అన్ని సంఘటనల్ని కలిపి చూడాలి మనం. ఒక్క సంఘటనను బట్టి ఒక వ్యక్తిని మనము బ్రాండ్ చేయలేము అథవా లేబల్ చేయలేము. మనం మనం లోతుగా ఆ సంఘటన లోపలికి వెళితే అక్కడ మనకు నిజమైన జ్ఞానము దొరుకుతుంది. సో ఒక్క సంఘటన పైన ఆధారపడి ఏ వ్యక్తిని మనం డిసైడ్ చేయకూడదు. అది నిజమైన జ్ఞానము ఒక్క సంఘటన పైన ఆధారపడి ఉంది కాదు. ఒక్క సంఘటన దాని వెనకాల ఎన్నో సంఘటనలు జరిగి ఉంటాయి, దాని నుంచి దాని నుంచి దాని నుంచి వచ్చి ఉంటుంది. అదే నిజమైన జ్ఞానము. ఈ సంఘటనలకు అన్ని అతీతంగా ఉండేదే నిజమైన జ్ఞానము. ప్రతి ఒక్క సంఘటన నుంచి మనము కొన్ని అనుభవాలు పొందుతాం. కొన్ని సంఘటనల నుంచి సుఖాన్ని అనుభవిస్తాం, కొన్ని సంఘటనల నుంచి బాధను అనుభవిస్తాం, కొన్ని సంఘటనల్లో సంతోషాన్ని, దుఃఖాన్ని, కోపాన్ని, అసూయని, భయాన్ని, ఇవన్నీ ఒక్కొక్క సంఘటనలో ఒక్కొక్క అనుభవం కలుగుతుంది. ప్రతి ఒక్క సంఘటన సత్యాన్ని సత్యంగా చూపించదు. ఓకే, దాని గురించి ఒక తప్పుగా ఒక కల్పన మనకు కలగజేస్తుంది. ఎప్పుడు మనము ఈ సంఘటనకి అతీతంగా పోతామో అప్పుడు నిజమైన సత్యము మనలో పుట్టు అది మనకు అర్థమవుతుంది. దాని వెనకాల అది పుట్టుకొస్తుంది అనమాట. సత్యం అంటే ఏమిటి? ఈ సంఘటనలకు అన్నిటికీ అతీతంగా ఉండేదే సత్యము.
ఇది ఏమేమి సంఘటనలు జరుగుతున్నాయి కదా, దీనికి అన్ని అతీతంగా ఉండేది సత్యము. ఇవన్నీ అంటే సంఘటనలు వస్తుంటాయి పోతుంటాయి, ఏది నిలకడగా ఉండదు. ఈ సంఘటన ఇలాగంటే ఒక్క సంఘటనలో ఎవరిపైనా ఒక రకంగా మనం అనుకుంటాం, ఇంకొక సంఘటనలో అతను ఇంకొక రకంగా ఉండొచ్చు, ఇంకో సంఘటనలో అంటే ఒక్క అనుకున్నది ఆ ఒక్క సంఘటన బట్టి అనుకున్న జ్ఞానము అది శాశ్వతం కాదు. అదే గురుగారు ఏం చెప్తారంటే దానికి అతీతంగా చూడండి, సంఘటనకు అతీతంగా చూడండి. అలాగే ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క వస్తువు లోపల ఆకాశతత్వం ఉంది, ఖాళీ స్థలం ఉంది. వస్తువు అనేది పరిమితమైనది. ఒక వస్తువుని తీసుకుని దాన్ని కుదించేసి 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 మనం తగ్గిస్తూ తగ్గిస్తూ పోతూ ఉంటే చివరికి ఒక జీవకణం స్థితికి వెళ్ళిపోతుంది. ఒక కణం, ఒక ఆటం అంటారే, ఆ స్థితికి పోయినప్పుడు దాని లోపల చూస్తే దాని లోపల అనంతమైన ఆకాశం ఉంది. దాని లోపల ఏముంది వస్తువు, ఆ ఒక్క ఆటం అంటే అణువు లోపల అనంతమైన ఆకాశం ఉంది. ఈ కంటికి కనబడుతుంది కదా ఈ సృష్టి. ఈ సృష్టి అంతా ఎక్కడ సృష్టి జరిగింది అంటే అనంతమైన ఆకాశము, ఖాళీ స్థలంలో జరిగింది ఇదంతా. సో ప్రతి ఒక్క వస్తువులో కూడా ఆకాశతత్వం ఉంది, ఖాళీ స్థలం ఉంది. ప్రతి ఒక్క వస్తువు అది వచ్చేక ముందు ఆకాశము, అది ఆకాశంలో వచ్చింది, ఆకాశంలో ఉంటుంది, ఆ తర్వాత ఆకాశంలోనే కలిసిపోతుంది. వస్తువు వచ్చాక ముందు ఖాళీ, వచ్చిన తర్వాత ఆ వస్తువు ఆకాశంలోనే ఉంది, ఖాళీ స్థలంలోనే ఉంది, ఆ తర్వాత మళ్ళీ అది ఆకాశంలోనే కలిసిపోతుంది. ఇప్పుడు మనము ఈ శరీరాన్ని దాల్చి వచ్చాక ముందు ఎక్కడున్నాం? ఖాళీ. ఆ తర్వాత ఈ శరీరాన్ని దాల్చి కొద్ది రోజులు ఉన్నాం, ఈ శరీరాన్ని మళ్ళీ వదిలి వెళ్ళిపోయిన తర్వాత లేదనమాట. అది స్పేస్, అంటే అనంతమైన ఆకాశతత్వము. ఆ తర్వాత ప్రతి ఒక్క వ్యక్తి లోపల ప్రేమ, ప్రేమతో చేయబడ్డాం మనం, అతీతంగా ఉందన్నమాట. ఒక వ్యక్తి అంటే ఏమిటి? శరీరము, మనస్సు, తర్వాత ఒక లోపల రకరకాలైన బిహేవియర్స్, మన లోపల ప్రవర్తనలు, ఇవన్నీ మారుతున్నాయి. ప్రవర్తనలు ఎప్పుడూ ఒకటిగా ఉండదు, అది పరిస్థితిని బట్టి మారిపోతూ ఉంటుంది. వ్యక్తిత్వాలు మారుతుంటాయి. ఇవన్నిటికీ అతీతంగా ఉండేది ఏమిటి? ప్రేమ. ఆ ప్రేమతోనే మనం చేయబడ్డాము. అదే మనం, ప్రేమే మనం, మన ఉనికి ప్రేమ. దీన్ని ఎలా తెలుసుకోగలము? మనల్ని మనము కోల్పోతే, ఇక్కడ ఎక్కడ కోల్పోవాలి? మన ఆత్మలో మనం కరిగిపోవాలి, మన ఆత్మలో ఒకటైపోవాలి. అప్పుడు మన అక్కడ లోపల చైతన్యములో ఈ ప్రేమను తెలుసుకోగలం మనము. మనల్ని మనం కోల్పోయేదానికి ధ్యానం అని చెప్తారు గురువుగారు. అర్థమవుతుంది కదా? సో అన్ని సంఘటనల వెనకాల ఉండేటువంటిదే జ్ఞానము.
అన్ని వస్తువుల వెనకాల ఉండేదే ఆకాశతత్వము. ఆకాశం ఎప్పటికీ శాశ్వతము. ఎంతోమంది మనుషులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, ఎన్నో వస్తువులు వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. శాశ్వతమైనది ఏమిటి? ఆకాశతత్వం, ఖాళీ స్థలము. ప్రతి ఒక్క వ్యక్తి వెనకాల ఉండే నడిపిస్తుండేది ఏమిటి? ప్రేమ. మాయా అంటే ఏమిటి? మనము ఈ సంఘటనలో ఇరుక్కుపోతే, వ్యక్తిత్వాల్లో ఇరుక్కుపోతే, వస్తువుల్లో ఇరుక్కుపోతే దాన్ని మాయా అని పిలుస్తారు. ఓకే, బ్రహ్మన్ అంటే ఏమిటి? వేదాంత పరిభాషలో దేవుణ్ణి, పరమాత్మతత్వాన్ని బ్రహ్మన్ అని చెప్తారు. దైవీ చైతన్యము, డివైన్ కాన్షియస్నెస్ అంటే ఏమిటి? దీని అన్నిటికీ అతీతంగా చూడడము బ్రహ్మన్ అంటే ఏమిటి? గురుగారు ఏం చెప్తున్నారంటే మన లోపల ఒక షిఫ్ట్ రావాలి, ఎలా చూడడం అనేది నేర్చుకోవాలి. అన్నిటికీ అతీతంగా ఏముంది? What lies beyond, అన్నిటికీ అతీతంగా ఏముంది దాన్ని మనం చూసుకోవాలి. ఓకే, సో ఈరోజుతో ఈ ఒక్క జ్ఞానపత్రం సంపూర్ణమైందండి. నమస్కారం, thank you. Of చేసేయండి.